ఐకానిక్ స్టార్ alluarjun భార్య అల్లు snehareddy అందరికీ బాగా సుపరిచితమే. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. అలానే మంచు మోహన్ బాబు కూతురు manchulakshmi కూడా సెలబ్రిటీస్ అందరితో కలిసి చాలా క్లోజ్గా ఉంటూ వాళ్ళ ఫొటోస్ని సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. manchulakshmiకి ఒక కూతురు ఉంది, తన పేరు విద్యా నిర్వాణ. ప్రస్తుతం అయితే manchulakshmi బాలీవుడ్ ఆఫర్స్ కోసం అయితే ముంబైకి షిఫ్ట్ అయ్యారు ఫ్యామిలీతో కలిసి. alluarjun భార్య allusnehareddy తన పిల్లలతో lakshmimanchu విద్యా నిర్వాణతో కలిసి సేమ్ ఈవెంట్కి అయితే వెళ్లారు. lakshmimanchu alluarhaని ఎత్తుకోవడం, అలానే allusnehareddy అయితే విద్యా నిర్వాణతో ఫోటో తీసుకోవడంతో ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. allusnehareddy సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు చూసేయండి. ముగ్గురు పిల్లలు కలిసి ఆడుకోవడంతో సూపర్ క్యూట్ ఫొటోస్ అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం allusnehareddy lakshmimanchu షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. అంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడు Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.